నీ చెలిమి వీడనన్నదయ్యా మన శ్రీశైలం, నీ పాలనలో మురిసిపోయే ప్రజానీకము. శిల్పా చక్రపానన్నా నీవే మా లీడరు, నీ కోసం ప్రాణమిచ్చ వెంట నడిచే క్యాడరు. వండవు మా గుండెవు, ఎగిరే ఫ్యాను జెండవు, నువ్వే కావాలని పిలిచే పల్లె పల్లెలు, మళ్ళీ నువ్వే రావాలని దీవించేను తల్లులు.
నువ్వే కావాలని పిలిచే పల్లె పల్లెలు, మళ్ళీ నువ్వే రావాలని దీవించేను తల్లులు.
మా శిల్పా చక్రపానన్నా నీవే అండా, కలనైన వీడి పోమయ జగనన్నా జెండా. సొంత నిధులతో నేను సేవలెన్నో చేసినవు, తాగునీరు నందించి మా గొంతులు తడిపినవు.
తాగునీరు నందించి మా గొంతులు తడిపినవు.
రైతు కూలి గుండె చప్పుడై ధైర్యమిచ్చినవు, నిరుపేద విద్యార్థుల నీడై చదివించినవు.
నిరుపేద విద్యార్థుల నీడై చదివించినవు.
కుట్టు మిషనులిచ్చి ఆడపడుచులన్న వైతివా, అంబులెన్సులెట్టి ఆరోగ్యదాత వైతివా, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలిప్పిస్తివా. నువ్వే కావాలని పిలిచే పల్లె పల్లెలు, మళ్ళీ నువ్వే రావాలని దీవించేను తల్లులు.
నువ్వే కావాలని పిలిచే పల్లె పల్లెలు, మళ్ళీ నువ్వే రావాలని దీవించేను తల్లులు.
మా శిల్పా చక్రపానన్నా నీవే అండా, కలనైన వీడి పోమయ జగనన్నా జెండా.
శిల్పన్న నాయకత్వం, నాయకత్వం, జై శిల్ప, జై ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఎమ్మెల్యేగా ఎన్నో సేవలందించినవు, శ్రీశైలం మల్లన్న భూములు విడిపించినవు.
శ్రీశైలం మల్లన్న భూములు విడిపించినవు.
సున్ని పెంటను గ్రామ పంచాయితీ చేసినవు, ఆత్మకూరులో నషాది కాననే కట్టినవు.
ఆత్మకూరులోని షాదిఖాననే కట్టినవు.
రైతు ధ్యాన రక్షణకై గోడౌన్లను గట్టినవు, మహానంది దేవాలయం అభివృద్ధి చేసినవు, చర్చీలు మసీదులకు విరాళమందించినవు. నువ్వే కావాలని పిలిచే పల్లె పల్లెలు మళ్ళీ నువ్వే రావాలని దీవించేను తల్లులు.
నువ్వే కావాలని పిలిచే పల్లె పల్లెలు మళ్ళీ నువ్వే రావాలని దీవించేను తల్లులు.
మా శిల్పా చక్రపానన్నా నీవే అండా, కలనైన వీడిపోమయ జగనన్నా జెండా. రైతు కూలి పక్షపాతి వై చేస్తివి సాయము, ఏనాడు తప్పలేదు నమ్ముకున్న న్యాయము.
ఏనాడు తప్పలేదు నమ్ముకున్న న్యాయము.
ఆపదల్లో ఆప్తుడవై ఆదుకున్న దాతవు, యువతకు ఊతం ఇచ్చిన నిరుపేదల నేతవు.
యువ.
మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు 4వ తేదీన వెన్నుపోటు దినంగా మన నాయకులు ప్రకటించడం జరిగింది. ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నారు తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు, ఎందుకు వెన్నుపోటు దినం? దీన్ని జగన్మోహన్ రెడ్డి ప్రజలు మోసం చేసినందుకే మాకు ఈరోజు పట్టం కట్టారు, మీరెందుకు వెన్నుపోటు దినంగా దీన్ని చేస్తా ఉన్నారని అంటే, ఈరోజు రాష్ట్రంలో రాక్షస పాలన, దుర్మార్గ పాలన, ఎక్కడ చూసినా దొమ్మిలు, దోపిడీలు, అరాచకాలు, మహిళల మన అత్యాచారాలు, ఎన్నో రకాలుగా సూపర్ 6 అని చెప్పి, సూపర్ 7 అని చెప్పి సంవత్సర కాలంలో ఒక్క పథకాన్ని నెరవేర్చిన లేదు, దాఖలాలు లేవు. కాబట్టి ఈరోజు వెన్నుపోటు దినం, ఈరోజు వెన్నుపోటు దినంగా జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. తెలియజేస్తా ఉన్నా మీ అందరికీ, ఎందుకయ్యా వెన్నుపోటు దినం? ఎందుకంటే చెప్పిన ఒక్క హామీని నెరవేర్చిన పాపాన వాళ్ళ సంవత్సరం మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు కూటమి నాయకులు. 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ హయాంలో అభివృద్ధి ఎంత జరిగిందో ఒక్క సంవత్సరం చేసేసినారంట, అంత అయిపోయిందట, మొత్తం ఏం లేదంటే చేయడానికి వాళ్లకు. ఎక్కడ చూసినా ప్రజలు మోసం, దగ, ఎక్కడ చూసినా అత్యాచారాలు. ఈ యొక్క 6 సూపర్ 6లలో ఆయన ఇచ్చింది ఏదయ్యా అంటే ఒక సంవత్సరం ఈ రోజుకు ఒక్క పెన్షన్ తప్ప, ఒక గ్యాస్ సిలిండర్ తప్ప ఏమి ఇచ్చినారని అడుగుతా ఉన్నా. ఇయ్యలేదని వాళ్ళ చేతులు ఎత్తాయి.
అయ్యా, మా ప్రభుత్వం చక్రపాణి రెడ్డి, నువ్వు 5 సంవత్సరాల కాలంలో చేయని అభివృద్ధి ఒక్క సంవత్సరంలో చేసినాట. టౌన్లో ఒక గంప మట్టేసినాడని అడుగుతా ఉన్నా. ఎక్కడ చూసినా ఒక రోడ్డు వేసాడని అడుగుతా ఉన్నా. ఈరోజు ఆర్టీసీ బస్ స్టాండ్ ఎవరయ్యా చేసింది? ఈరోజు హాస్పిటల్ కట్టింది ఎవరయ్యా? ఈరోజు స్టేడియం కట్టింది ఎవరయ్యా? అర్బన్ హాస్పిటల్ కట్టింది ఎవరయ్యా? ఈరోజు రోడ్లు వేసింది ఎవరయ్యా? ఈరోజు గ్రామంలో అభివృద్ధి జరిగిందంటే ఎవరి వల్ల జరిగిందయ్యా? ఈరోజు ఎక్కడ సచివాలయాలు ఎక్కడ చూసినా శ్మశాన వాటికకు హిందువులకు 4 ఎకరాలు ఈరోజు 3 కోట్ల రూపాయలు ఎవరు ఇప్పించారని అడుగుతా ఉన్నా. సెంటున్నరా ఎక్కడే కానీ ఈ గ్రామంలో నేను అడుగుతా ఉన్నా, ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నా బుడ్డా రాజశేఖర రెడ్డికి, మీరు రాష్ట్రంలో తిరగండి. ఈరోజు మీ ప్రభుత్వం ఏంది, 3 కాలనీలు ఓపెన్ చేసిన మనకు చూశారు మైనార్టీ కాలనీ ఎంత అద్భుతంగా ఉందో. సెంటున్నర స్థలం ఇచ్చిన ఘనత ఎవరిది రాష్ట్రంలో? శిల్పాన్ని ఇచ్చినాడు తప్ప ఈ నాయకుడు వెలుగోడులో కానీ ఎక్కడే కానీ ఈ రోజు వరకు ఇళ్ళ స్థలాలు ఇచ్చింది లేదు, ఇల్లు కట్టించింది లేదు. ఎక్కడ చూసినా ఈరోజు చూస్తా ఉన్నాం మంచి కాలనీలు ఈరోజు పేదవాళ్ళందరికీ ఏ విధంగా సహాయ సహకారాలు అందించామో. అదేవిధంగా ప్రతి గ్రామంలో అభివృద్ధి లేదంటున్నాడు. ప్రతి గ్రామంలో సచివాలయం ఉందా లేదా? మీ ఊర్లో రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయా లేదా? విలేజ్ హెల్త్ సెంటర్లు ఉన్నాయా లేదా? మీ ఊర్లో గోడౌన్లు ఉన్నాయా లేదా? మళ్ళీ ఇంతమంది గట్టిగా వినపడేదానికి చెవులు పోయి ఆయన కళ్ళు లేవు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ వెన్నుపోటు దినం ఎందుకంటే అరాచకాలు ఈ ప్రభుత్వం సంవత్సర కాలంలో అరాచకాలు, దుర్మార్గాలు, అధికార దుర్వినియోగం, తప్పుడు కేసులు, చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం ఏర్పడిన క్షణం నుంచి కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలు గాలికి వదిలేశారు. వైఎస్ఆర్సీపీ శ్రేణులపై కక్ష సాధింపులే లక్ష్యంగా పాలన సాగుతోంది. హత్యలు, దాడులు, విధ్వంసాలు నిత్యకృత్యమయ్యాయి. ఏడాది పాలనలో రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలపై 766 కేసులు, హత్య సంఘటన కేసులు నమోదు చేస్తే 390 మంది హత్యకు గురి కాబడ్డారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలపై వీళ్ళు చేసిన గొప్పతనం ఏదంటే 2466 అక్రమ కేసులు కట్టడం, దాంట్లో 500 మందిని జైల్లో పెట్టడం, 440 మంది సోషల్ మీడియా యాక్టివిస్టులపై అక్రమ కేసులు పెట్టడం, 79 మంది జైల్లో పెట్టడం, దళితులు వెలివేతలు, దళితుల సాంఘిక బహిష్కరణలు వంటి ఘటనలు తరచుగా చోటు చేసుకుంటా ఉన్నాయి.
రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసాం, మొన్న చేతగాక మున్సిపల్ కార్పొరేషన్లు అయితేనేమి, మున్సిపాలిటీలు అయితేనేమి టీడీపీ బలం లేకపోయినా వైఎస్ఆర్సీపీల సంతకంలో పశువుల్లా కొనేసి అధికారాన్ని చేజిక్కుంచుకున్నారు. అదేవిధంగా రెడ్ బుక్ రాజ్యాంగం, దిగజారిన లా అండ్ ఆర్డరు, వైఎస్ఆర్సీపీ నేతలపై అక్రమ కేసులతో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలకు ఎన్నో అక్రమ కేసులు పెట్టి ఈరోజు జైళ్ళలో నిర్బంధించారు. ఎప్పుడు చూడనటువంటి దరిద్రం మనకు ఐఏఎస్లు, ఐపీఎస్లు ఈరోజు జైలు పెట్టడం అనేది ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చూస్తూ ఉన్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారులపై రెడ్ బుక్ రాజ్యాంగం ప్రయోగించి 199 మంది అధికారులను, పోలీసు అధికారులను కూటమి ప్రభుత్వం పోస్టింగులు ఇవ్వకుండా ఈరోజు వీఆర్లు పెట్టింది. మద్యం విధానంలో ఎట్లాంటి అవకతవకలు జరగకపోయినా, జగన్మోహన్ రెడ్డి మేము డబ్బిచ్చినామని చెప్పకపోయినా, ఈరోజు లిక్కర్ స్కామ్లో ఈరోజు రాజశేఖర రెడ్డి కావచ్చు, అదేవిధంగా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, సిమెంట్ కంపెనీ వికాస్ డైరెక్టర్ గోవిందప్ప కావచ్చు, బాలాజీలను అరెస్ట్ చేసి విచారణ పేరుతో తప్పుడు వాంగ్మూలం సృష్టించి ఇప్పుడు రిటైర్డ్ ప్రభుత్వ అధికారి కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డిలను కూడా అరెస్ట్ చేశారు. తోడేళ్లపల్లెకు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో 3 ఏళ్ల పాపను పెళ్లికని తీసుకెళ్తే కామాంధుడు చేతిలో ఆ పాప బలిపశువైంది. ఆ పాపను అత్యాచారం చేసి చంపిన సంఘటనలో నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు 2 లక్షల రూపాయలు ఇస్తే మేము మళ్ళీ అక్కడికి వెళ్ళడం జరిగింది. ఈరోజు చూస్తూ ఉన్నాం, లైంగిక చిన్నారులపై లైంగిక దాడులు, అత్యాచారాలు, హత్యలు భారీగా పెరిగిపోయాయి. మహిళలపై నేరాల్లో ఆంధ్రప్రదేశ్ 2వ స్థానం దక్కడం రాష్ట్రంలో శాంతి భద్రత కనుమరుగయ్యనడానికి ఇది నిదర్శనంగా నిలుస్తూ ఉంది. పాలనా వైఫల్యం చూస్తూ ఉన్నాం. ఆ రోజేమో మహానుభావులు ఎక్కడ చూసినా సచివాలయ వ్యవస్థను కూల్చారు. 2,60,000 మందిని వాలంటీర్ తీసేశారు. వాళ్లకు మోసం చేసి చూస్తూ ఉన్నాం. మీ అందరికీ మా ప్రభుత్వం వస్తే 5,000 కాదు 10,000 ఇస్తామని చెప్పి నమ్మబలికి ఓట్లు అయిపోయిన తర్వాత ఈ వాలంటీర్లను దుర్మార్గంగా తీసేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం అని చెప్పక తప్పదు. అదేవిధంగా విజయవాడ వరదలో చూసాం, 47 మంది కొట్టుకుపోయినారు, చనిపోయారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు రిటైనింగ్ వాళ్ళు ఆ రోజు కట్టకపోయింటే ఎన్ని వేల మంది చనిపోయేవారో మనందరికీ తెలుసు. రాష్ట్రంలో విచ్చలవిడిగా 100 రోజుల్లో గంజాయి అరికడతామన్నారు. రోజు ఎక్కడ చూసినా గంజాయి, విచ్చలవిడిగా గంజాయి దొరుకుతా ఉంది. బ్రాందీ షాపులకైతే మన ఎమ్మెల్యేలకు లంచం, బియ్యం కూడా అమ్ముకుంటా ఉన్నారు. పడే 10 రూపాయలు 20 రూపాయలు.
ఇప్పుడు 14 నడి రోడ్లు పెట్టి బియ్యం లారీలు ఎత్తుతా ఉన్నారు. ఫోటోలు పంపిస్తా. పోలీసులు నిద్రపోతున్నారని అడుగుతా ఉన్నా. నడి రోడ్లలో పోలీసులు ఏం చేస్తా ఉన్నారు? మేము ఆ వాళ్ళపైన అక్రమ కేసులు కడితే తప్పకుండా కోర్టుకు వెళ్ళి పోలీసులు కూడా వదిలే ప్రసక్తి లేదని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గంజాయిని కట్టడి చేస్తామని చెప్పిన మహానుభావులు ఈరోజు కొకైను గంజాయి విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతా ఉంది. పాల ప్యాకెట్లు ఇంటికి సరఫరా చేస్తా ఉన్నారు, మద్యం ప్యాకెట్లు చేస్తా ఉన్నారయ్యా. ఇప్పుడు డోర్ డెలివరీ, బీర్ల packet, mixture packet, door delivery ఎక్కడ చూసినా ప్రతి ఊర్లో 2 బెల్ట్ షాపులు, బెల్ట్ తీసేస్తా మీ తోలు తీస్తా అనేటోడు ప్రతి ఇంటికి ఊరికి 4 బెల్ట్ షాపులు ఇచ్చినారు. ఎమ్మెల్యేకు 50,000, 1,00,000 రూపాయలు బెల్ట్ షాపులు. ఎక్కడ చూసినా దోపిడీ. ఇసుక చూస్తే మన గ్రామంలో 884 రూపాయలు ఇస్తామని బయట ప్రచారం చేస్తా ఉన్నారు. ఈడ బోలేకు 30 రూపాయలు, బోలే ఒక తప్పిన తట్టాడు బోలేకు ఇసుక బంగారం అయి కూర్చుంది ఈడ. ఎవరే కానీ మళ్ళీ ఇళ్ళ వద్దకు పోతే టన్నుకు 100, లారీలు వదిలితే 950 రూపాయలు అమ్ముతా ఉన్నారు. ఇదే మీ ప్రభుత్వం. శాండ్ పైన, ల్యాండ్ పైన, ఏ విధంగా వైన్ పైన, మైన్ పైన ఎన్నో రకాల దోపిడీలు, అప్పుల గొప్ప. మన జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో 5 సంవత్సరాల కాలంలో ఆ రోజు డీబీటీ కింద 2,70,000 కోట్లు అప్పు చేస్తే, ఆ రోజు మనకి ఇస్తే, ప్రజలకు ఇస్తే, ఆ ప్రభుత్వ 5 ఏళ్లలో 2 లక్షల చిల్లర అప్పు చేస్తే, ఈ మహానుభావుడు సంపద సృష్టిస్తా, సంపద సృష్టించండి, కరెంటు బిల్లులు పెంచడం సంపద సృష్టించడమా, ఇసుక పైన రేట్లు పెట్టి దోచుకోవడమా, మద్యం పైన ఎక్కడ చూసినా దోపిడీ చేయడమా, లేకపోతే ల్యాండ్, శాండు, మైను, వైను ఇలాంటి పైన దోపిడీ చేయడమా, ఆఖరుకు ఆత్మకూరులో ఏదన్నా నాన్లే కూడా తెచ్చుకుంటే ఎమ్మెల్యేకి వాటా ఇవ్వాలా. ఇప్పుడు సరిపోయింది నేను చెప్పినానా? అయ్యా ఇచ్చే ఆవు నిడిచిపెట్టాకండి అయ్యా బాబు, ఇచ్చే ఆవు నిడిచిపెట్టాక తండ్రి గాడిదని తెచ్చుకోకని చెప్పిన. తన్నే గాడిదని తెచ్చుకున్నారు. ఇప్పుడు కన్నేది గాడిదని తెచ్చుకున్నారు మీరు. ఆ గాడిద తంతానంది వచ్చినోళ్ళ గల్లా. అదేవిధంగా యాడికి పోయినా ఫోటోలు తీసేది, పైనకి పెట్టేది, ఎన్ని రోజులు పెడతావా? వడ్డీతో సహా మళ్ళీ మేము వచ్చిన తర్వాత అసలు వడ్డీ కలిపి మేము దుమ్ము దులిపేదాకా వదలం. మేము వచ్చిన తర్వాత మీ ఒక్కొక్కరికి పని పడతాం, ఎవరికి భయపడే ప్రసక్తే లేదు. ఈరోజు భయపడితే ఇన్ని వేల మంది ఈరోజు నిరసన కార్యక్రమానికి రారు. సూపర్ 6 అని చెప్పినారు మహానుభావులు. మన ఇప్పుడు చేసినది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఎంత తప్పు చేసిందో తెలుసా?
1,37,000 కోట్లు ఒక సంవత్సరంలోనే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో 2.5 లక్షల కోట్లు చేస్తే ఈ ప్రభుత్వం 1,37,000 కోట్లు అప్పు చేసింది. సూపర్ 6 అన్నారు, సూపర్ 7 అన్నారు. అధికారంలో లాగానే వల్ల వాటిని అన్నింటినీ ఆటకెక్కించారు. ఏ ఒక్క పథకం కూడా అమలు చేయకుండా, హామీలు నెరవేర్చకుండా ఏడాది కాలం గడిపేసింది. హామీలకు చిల్లు పెడుతూ అన్ని వర్గాలను వంచింది. అమ్మఒడి కింద నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 30, నీకు 45, నీకు 45, నీకు 1,00,000 కూడా ఇస్తాం, మీకు బొచ్చ చేతులు పెడతాం, మీకు బొచ్చ చేతులు పెడతామని చెప్పి ఈరోజు అందరినీ పెట్టి ఇచ్చినాడు. ఈ ఏటా ఎప్పుడు ఇస్తాడో తెలియదు, ఏమి ఎంత ఇస్తాడో తెలియదు, ఎన్ని కంతులు ఇస్తాడో తెలియదు. దాన్ని సూపర్ 6 అంట. ఈ సూపర్ 6 మర్చి పెట్టుకోరు, అన్ని మర్చి పెట్టుకోరు, అన్ని మర్చి పెట్టుకోరు. ఏడాది అదేవిధంగా మహిళలకు 18 ఏళ్ళు నిండిన మహిళకు నీకు 1500, నీకు 1500 అని చెప్పి మీ ఇంట్లో నలుగురు ఉంటే 6,000, సంవత్సరానికి 72,000, 72,000 మోసం చెప్పి మా అక్క చెల్లెలు ఆశపడితే ఈరోజు అందరినీ మోసం చేశారు. అదేవిధంగా వాళ్ళు ఇచ్చింది 0 బడ్జెట్లో. ఈ బడ్జెట్ ఎక్కడైనా ఒక రూపాయి పెట్టలే వీటికి. అదేవిధంగా గత ఏడాది ఒక సంవత్సరం అయింది, జుట్టు పట్టుకోండి, రేపు ఇస్తానంటున్నాడు. పాత 18,000 కట్టండి, నెలకు 1500 అంటే ఒకరోజు 18,000 కట్టాలా, ఇద్దరు కంటే 36,000 కట్టాలా. నువ్వు మొగోనువైతే, నీకు రోషం ఉంటే, నీకేదైనా ఉంటే పాత 18 కట్టు, పాత 18 కట్టు. అదేవిధంగా ఎంతమంది ఉన్నారు అంతమంది పిల్లలకు 15,000 ఇస్తానన్నావు. ముగ్గురున్న పిల్లలకు 45,000 వచ్చే సంవత్సరం 15,000 కలిపి ఏమని అడుగుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా యువగళం కింద పిల్లలకు నిరుద్యోగ భృతి కింద ఆయన యువగళంలో 3,000 ఇస్తానన్నాడు. 3 పైసలు ఇచ్చినాడా? 3 పైసలు ఇచ్చినాడా? ఇయ్యలేదు. 36,000 బాగినాడు, అది కట్టమని చెప్పండి. అదిగో బస్సు ఇదిగో తుస్సు అని చెప్పి మన అక్కాయిలు అదిగో బస్సు ఇదిగో తుస్సు, మా పిల్లలను అన్నం తినకపోతే బస్సు ఎక్కించుకోవచ్చు, శ్రీశైలం పోయి చూసి రావచ్చు, మహానంది పోవచ్చు, మంత్రాలయం పోవచ్చు అని మా అక్క చెల్లెలు కలలు కానీ ఓట్లేస్తే బస్సు తుస్సు అయింది. గాలి గాలి పోయింది, గాలి. దానికి ఏం లేదు, ఫ్రీ బస్సు లేదు, ఫ్రీ ఇసుక లేదు, ఫ్రీ కరెంట్ లేదు, అన్నీ మోసమే. అదేవిధంగా మనబడి నాడు నేడు ప్రభుత్వం బడుల్లో జగనన్న ఎక్కడ చూసినా మమ్మీ డాడీ అనే దగ్గరగా ఇంగ్లీష్ చదువు చదివిస్తే ఈ రోజు ఉందా? ఈరోజు ఇంగ్లీష్ చదువు ఉందా?
సున్నా. ఇంగ్లీష్ బడులు లేవు, ఇంగ్లీష్ టీచర్లు లేరు. అదేవిధంగా సిబిఎస్ సిలబస్ రద్దు, గోరుముద్ద గోరంత ముద్దగా అయింది, అది కూడా లేదు. గోవిందా, గోరుముద్ద లేదు, అది గోరంత ముద్దగా లేదు. వ్యవసాయ రంగం రాజశేఖర రెడ్డి టైం కానీ జగన్ టైంలో 3,000 రూపాయలు, 2,800 వడ్లు అమ్మితే ఈరోజు 1,200 రూపాయలు. రైతు బాగున్నాడా? రైతు బాగున్నాడా? లేదు. ఎక్కడే కానీ గుండు సున్నా. ఎక్కడే చూసినా రైతులు ఈరోజు ఇబ్బంది పడి ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే ప్రభుత్వం ప్రోత్సహిస్తా ఉంది. చెప్తా 50 ఏళ్ళు గెలిపించాను, ఉందే వచ్చిందా? సున్నా, గుండు సున్నా. రోడ్డు రైతులు ఈరోజు రోడ్డు ఎక్కాల్సిన దుస్థితి ఏర్పడింది. బండాత్మకూరులో చూసాం, మానందిలో చూసాం, వెలుగోల్లో చూసాం, ఎక్కడ చూసినా రైతులు రోడ్ల మీదకి వస్తా ఉన్నారు. అదేవిధంగా ఏపీఎండిసిలో ఫీల్డ్ తొలగింపు, ఎక్కడ చూసినా డీలర్ షాపులు, ఫీల్డ్ అసిస్టెంట్లు డబ్బులకు 1,00,000 2 లక్షల వేలం పెట్టిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే మన చక్రపాణి రెడ్డి. ఒక అన్న తీసేసినాడా? ఒక డీలర్ షాప్ తీసేసినాడా? ఎవరినైనా ఇబ్బంది పెట్టినాడా? ట్రాన్స్ఫర్లకు లెక్క అడిగినాడా? ఎక్కడైనా మీరు పనులు చేస్తే కమిషన్ అడిగినాడా? ఎక్కడైనా మీరు ప్రాంతీయ షాపులు పెట్టుకుంటే డబ్బులు అడిగినాడా? ఎక్కడ ఇసుక డబ్బులు ఎక్కడ చూసినా ఇవే. బియ్యం దోపిడీ, శ్రీశైలం దేవస్థానాన్ని నాశనం లేపెట్టారు మహానుభావులు. ఇప్పటికే టోల్ గేట్లలో కమిషన్లు ఎక్కడ చూసినా. పొదుపు మహిళలకు ఈ డబ్బులు మన నియోజకవర్గంలో అయితే చక్రపాణి రెడ్డి తెలుగుదేశం లేదు, బీజేపీ లేదు, కాంగ్రెస్ లేదు, ఎవరైనా సరే పేదవాళ్ళు అయితే చాలని చెప్పి నేను ఆ రోజు పొదుపు మహిళలకు సాయం చేస్తే ఈరోజు అడ్డగోలుగా నా ఎంట మహిళలు తిరుగుతూ ఉన్నారని చెప్పి ఎట్లా కావాలంటే బ్యాంకులో లోన్లు ఇప్పకుండా ఈ యొక్క ఇబ్బందులు పెట్టడం ఈ యొక్క ధర్మమా అని అడుగుతా ఉన్నా. మేము మెచ్చినామంటే మీ తాట తీసేలాగా వదలాం, మీ తాట తీస్తాం ఖచ్చితంగా. కాబట్టి ఇంత ఎండ కూడా బ్రహ్మాండంగా షాపుల లోపల ఎక్కడ చూసినా జనం, ప్రతి గ్రామం నుంచి వచ్చినటువంటి మా తమ్ముళ్లకు, అక్కలకు, అన్నలకు, ప్రతి నాయకునికి, కార్యకర్తకు చేతులు జోడించి నమస్కారం పెడుతూ మీరందరూ కూడా ఎంఆర్ఓ ఆఫీసుకు భారీ ర్యాలీగా చూపించాలా. ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలా, మన ఎమ్మెల్యే కూడా బుద్ధి రావాలా.
పేదల గడపల పూచిన పున్నమివో మా శిల్పన్న, ఆకలి కడుపున పిడికెడు అన్నమువో మా శిల్పన్న, నీడై కాచే చల్లని వెన్నెలవో మా శిల్పన్న, ఆపదలోన నిలిచే సాయమువో మా శిల్పన్న, నీ వెంటే జనమంతా కదిలేను శిల్పన్న, మా సైన్యం సమరానివి నువ్వే శిల్పన్నా, మా అండా దండా నువ్వేనంటూ అడుగులు మోపినవో మా అందరి శిల్పన్నా. మా నెత్తుటి బంధం రే మా అన్న శిల్పన్నా, మా అందరి నేస్తం ఓ మా అన్న శిల్పన్నా. మా ఇడుపున పున్నమివి మా అన్న శిల్పన్నా, మా అందరి ఆప్తుడివి అన్నా శిల్పన్నా.
మహిళలకు ఉచిత బస్సు చంద్రబాబు పొడిచాడు. జై జగన్, జై జగన్, జై శిల్ప, జై శిల్ప. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
వినిపిస్తున్న ప్రతి మాట మాకు గుండె ధైర్యం, ప్రేమగా పిలిచే ఆ పిలుపే ప్రజలకు ఆత్మీయం. మా కన్నీళ్లను కడిగేసేటి ప్రేమ గల్ల గుణము, కరుణై మాపై కురిసావు నీకున్న మంచితనము. రోషమున్న మా అండవు నీవు చక్రపాణి అన్నా, సాయం కోరే జనముకు నీవు ఆసర శిల్పన్నా. మా పాట మాట మాట నీవే అందరి శిల్పన్నా, పేదోళ్ళ పెద్దన్నా. మా నెత్తుటి బంధం వే మా అన్న శిల్పన్నా, మా అందరి నేస్తం ఓ మా అన్న శిల్పన్నా. మా ఇడుపున పున్నమివి మా అన్న శిల్పన్నా, మా అందరి ఆప్తుడివి అన్నా శిల్పన్నా.
జై శిల్ప, జై శిల్ప, జై శిల్ప, జై శిల్ప. శిల్ప మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
సమతై మమతై జనదాహాన్ని తీర్చిన నీ ఘనత, పండుగ తెచ్చిన దేవుడివి ఊరా నీ చరిత. రైతన్నకు నీళ్ళందించి కరువును తరిమెను నీ శక్తి, అభివృద్ధికి సాక్ష్యమై పేదోళ్ల బతుకు మార్చినావు. వెలుగు నింపుతూ కష్టాలను దాటిస్తివి శిల్పన్నా, పల్లె పల్లెకు బలగం అయినవు మా శిల్పన్నా. జనమే దళమై వెంట నడిచిరి నీ పాలన కోరి మా అన్నా శిల్పన్నా. మా నెత్తుటి బంధం వే మా అన్నా శిల్పన్నా, మా అందరి నేస్తం ఓ మా అన్న శిల్పన్నా. మా ఇడుపున పున్నమివి మా అన్న శిల్పన్నా, మా అందరి ఆప్తుడివి అన్నా శిల్పన్నా.
ఈరోజు మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం ఈ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో అధికారంలోకి వచ్చి ప్రజలకు చెప్పినటువంటి హామీలు సూపర్ 6 సూపర్ 7లే కాకుండా దాదాపు 100 హామీలు పైనే ఇస్తామని నమ్మపలికి ప్రజలను మోసం చేసినందుకు ఈరోజు రాష్ట్రం అంతా కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ యొక్క వెన్నుపోటు దినాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. రాష్ట్ర